దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత రావాలి. హల్లెలూయా, స్తోత్రం. యోహాను సువార్త 12వ వచనం నుండి చదువుదాము. 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. 11వ వచనం. ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, తన్ను ఎందరు అంగీకరించిరో, ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువును. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఎవరి పిల్లలగుటకు అనుగ్రహించెను దేవుడు? తన స్వకీయుల యొద్దకు వచ్చిండు. ముందు తన స్వకీయుల యొద్దకు వస్తే ఏం చేసిండు వాళ్ళు? తృణీకరించిండ్రు. ఎవరు? ఇజ్రాయేలు యూదులు. తన స్వకీయుల యొద్దకు వచ్చెను. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. ఆయనను అంగీకరింపలేదు. ఎవరు సిలువ వేశారు ఇప్పుడు? యూదులను, ఇజ్రాయేల్ ప్రజలు యేసుక్రీస్తు ప్రభువును. మానవులు ఎప్పుడు మానవుడు మానవుడే, దేవుడు దేవుడే. కానీ ఆయనను అంగీకరింపలేదు. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామం నందు విశ్వాసముంచిన వారికి, ఇప్పుడు తన నామం నందు అని అన్నాడు. తన నామం నందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఇది ఇప్పుడున్న సేవకులకు అర్థమయ్యేది కాలేదు. ఇప్పుడున్న సేవకులకు అర్థం కాలేదు. ఇజ్రాయేల్ ప్రజలు, యూదులు తృణీకరించారు. తృణీకరిస్తే ఇప్పుడున్న సేవకులు ఎలా దాన్ని వక్రీకరించి దేవుని పిల్లలగుటకు, తన నామం నందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అనుగ్రహించెను. ఎవరు అనుగ్రహించిండు? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు అనుగ్రహిస్తే వీళ్ళు వక్రీకరించి ఆయన దేవుని కుమారుడు, ఆయనలో ఏ సత్యం లేదు, ఆయనలో ఏ జీవం లేదు అని వక్రీకరించి చెప్పే బోధకులు వచ్చారు ఇప్పుడు యెహోవా సాక్షులు. మరి ఆయన దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్త మాంసము వలననైనను శరీరేచ్ఛల వలననైనను మనుష్యేచ్ఛ వలననైనను పుట్టినవారు కారు. ఇప్పుడు శరీరాలతో పుట్టినవారనో ఇప్పుడు దేవుని వాక్యం అర్థమైతే, దేవుని వాక్యం అర్థం కాక అనేకులు దేవుని పిల్లలగుటకు అంగీకరించడం లేదు. ఎందుకంటే వక్రీకరించి బోధలు, వక్రీకరించి బోధలు నానా రకాలుగా తిప్పుతున్నారు దేవుని వాక్యాన్ని. వాక్యం ఉన్న దగ్గరనో జనం ఉంటలేరు, జనం ఉన్న దగ్గర వాక్యం ఉంటలేదు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గర సిలువేసేటప్పుడు ఎంతమంది ఉన్నారు? జనం లేరు. శిష్యులు కూడా పారిపోయారు, మమ్మల్ని సిలువకి వేస్తారేమోనని. మరి ఇప్పుడు కూడా అలానే ఉన్నారు కదా. మరి జనులు బాగా గుంపులు గుంపులు ఉన్న కన్నా వాక్యం ఉంటలేదు. వాక్యం మంచిగా చెప్పి వాళ్ళకు అని బోధించాలి అనుకున్న దగ్గర జనం ఉండడం లేదు. అంటే వీళ్లకు దురద చెవులు గలవారు ఎవరు? విశ్వాసులు దురద చెవులు గలవారై ఉండి ఆయనను అంగీకరించడం లేదు. దేవుని పిల్లలగుటకు అంగీకరించడం లేదు. అంగీకరించినట్టయితే ఎక్కడైతే వాక్యం ఉంటుందో వాక్యం ఉన్న దగ్గరికి రావాలి. వాక్యం ఉన్న దగ్గరికి ఎక్కడ పోతున్నారు ఇప్పుడు? స్వస్థతలంటే అక్కడికి పరిగెత్తుతున్నారు. శరీరం, మరి ఈ శరీరం ఒకరోజు చనిపోతుంది కదా. ఇప్పుడు ఏ సేవకుని శరీరం కాపాడుకోలేడు, ఏ విశ్వాసి శరీరాన్ని కాపాడుకోలేడు. మరి శరీరానికి ఆశపడి పరిగెత్తుతున్నారు కదా. ఆత్మను బలపరుచుకోవాలి. ప్రతి మానవుని ఆత్మను బలపరిచి స్థిరపరిచే దేవుడు ఆత్మల కొరకు వచ్చాడు, ప్రాణం పెట్టాడు. మానవులను ఆత్మల కొరకు ప్రాణం పెడితే ఈ మానవులు ఏమని అర్థం చేసుకుంటున్నారు? శరీరాల గురించి పరిగెత్తుతున్నారు. శరీర బోధలు వచ్చాయి ఇప్పుడు. అయితే ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు? ఆ వాక్యమే, 14వ వచనం, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఇది ఎంతమంది సేవకులు అర్థం చేసుకున్నారు ఇప్పుడు ఈరోజు? ఆ వాక్యమే ఇప్పుడు ఇక్కడ ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మరి వాక్యం దేవుడై ఉన్నప్పుడు ఆ వాక్యం గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాండ్రేంది ఇప్పుడు ఉన్న సేవకులు? ఏ సేవకుడైనా వాక్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాన్రా? వాక్యాన్ని వక్రీకరించి లబ్ధి కొరకు నాకు డబ్బులు కావాలి, డబ్బులు ఉంటేనే నేను బ్రతుకుతాను, మనుషుడు రొట్టె వలన కాదు కానీ నా దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుచున్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. మరి ఇక్కడ ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియో ఆయన లేకుండా కలగలేదు. కలిగి ఉన్నదేదియో ఆయన లేకుండా కలగలే. ఇప్పుడున్న మానవులు వక్రీకరించి దేవుని వాక్యాలను ఇటు తిప్పి అటు తిప్పి పాము వంకలు తిప్పి చెప్పే బోధకులు వచ్చారు ఇప్పుడు. ఎందుకు తిప్పుతున్నావు? శరీరాన్ని కాపాడుకుంటావా నువ్వు? ఒకరోజు ప్రాణం పోతుంది కదా, ఏ మానవుందైనా. శరీరానికి ఆశలు కావాలన్నా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువే శరీర కోరికలు చంపుకున్నాడు. ఆయన ఇప్పుడు సిలువేయబడ్డాడు మన పాపముల కొరకు, మన శాపముల కొరకు. ఆయన సిలువేయబడి మన పాపములను భరిస్తూ సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తును అని అన్నాడు. ఎంతమంది అంగీకరించారు ఈ మాటను? సమస్త జనులారా మీ భారం నా మీద మోపుడి అని అన్నాడు. ఎంతమంది ఆయన మీద మోపుతున్నాము ఈరోజు? మరి దేవుని పిల్లలగుటకు ఎంతమంది అంగీకరిస్తున్నాము? దేవుని పిల్లలగుటకు మన దేవుని వాక్యం అర్థమైతే దేవుని పిల్లలు అవుతాం. దేవుని వాక్యం అర్థం కాకపోతే దేవుని పిల్లలు ఎలా అవుతాం? దేవుని పిల్లలు ఎలా అవుతాము మీరు చెప్పాలి తెలిసిన వారు. దేవుని పిల్లలగుటకు ఇక్కడ ఏమని రాయించిండు? తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి. ఎవరి నామమునందు విశ్వాసం ఉంచాలి? ఇప్పుడు యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచాలి. తండ్రి నామమును బట్టి విశ్వాసం ఉంచితే మరి తండ్రి ఎవరైనా చూశారా? తండ్రిని ఎవరైనా చూశారా? తండ్రిని ఎవరు చూశారు? ఎవ్వరికి కనబడలేదు. శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఇక్కడ ఆ వాక్యమే శరీరధారిగా అని ఆ వాక్యం శరీరం దాల్చుకొని వస్తే నాకు కుమారుడద్దు, నాకు తండ్రి కావాలని అనుకునే బోధకులు వచ్చారు ఇప్పుడు. తండ్రిని ఎవరైనా ఏ మానవుడైనా చూశాడా అడుగుతున్నాను. దేవుని కృపను బట్టి మీరు తప్పుడు బోధలు చేయొద్దు. ఏం సేవకుడు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
మరి ఈ మాట ఎంతమందికి అర్థం చేసుకున్నారు సేవకులు? ఇప్పుడు మొదటి అధ్యాయంలోనే మనకు వాక్యం గురించి తెలియపరచబడ్డది. ఆ వాక్యం శరీరధారిగా కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసిస్తే దాన్ని ఇటు వంకలు తిప్పి, అటు వంకలు తిప్పి, పాము వంకలు తిప్పి, తండ్రి తండ్రి అని చెప్పాడు కదా, తండ్రికి ప్రార్థించాడు కదా, తండ్రి నామం నిమిత్తము నేను తండ్రి నామంని చేస్తా కానీ కుమారుడు వద్దు నాకు, యేసుక్రీస్తు ప్రభు వద్దు. మరి యేసుక్రీస్తు ప్రభు వద్దన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువును యాజకుడు, బుచ్చగాడు, భిక్షగాడని ప్రసన్నబాబు చెప్పడం, అందరు వినడం ఎంతమందికి అర్థం చేసుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభు బిచ్చగాడ? 2000 సంవత్సరాల కింద ప్రసన్నబాబు ఎక్కడుండి చూశాడు? ఆ జయశాలి ఎక్కడుండి చూశాడు బుచ్చగాడని? వీళ్ళు వక్రీకరించి, దేవుని వాక్యాన్ని వక్రీకరించి వంకర మాటలు చెప్పి అనేకులు వచ్చారు. ఆ వంకర మాటలు వినద్దు. దేవుని కృపను బట్టి ఈ రోజైనా, ఈ సమయం అందైనా, ఈ క్షణమందైనా వాక్యం మీద మనసు పెడదాం. ఈరోజు దేవుని వాక్యం మీద మనసు పెడదాం. వాక్యాన్ని అర్థం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని, ప్రతి మానవునికి దేవుని వాక్యమే ప్రామాణికం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.